పద్దెనిమిది వందల నలభై మూడు ఎకరాలు ఎకరం రూపాయి చొప్పున ఈ గంగవరం పోర్టు నిర్మాణానికి ఇవ్వడం జరిగింది. ఎందుకు ఇచ్చామంటే మా నిర్వాసిత ఐదు గ్రామాల్లో కలిపి.
ఇక్కడ దుమ్ము ధూళు విషవాయువుల మధ్య పనిచేస్తున్నటువంటి కార్మికులకు ఆరోగ్యాలకి గ్యారంటీ కల్పించాలని చెప్పేసి అడుగుతా ఉన్నా.
కార్మిక చట్టాలు అమలు చేయకుండా శ్రమ దోపిడీ చేస్తుంది యాజమాన్యం.
ప్రస్తుతం మనం విశాఖపట్నం జిల్లాలోని గాజువాక నియోజకవర్గంలో గంగవరం పోర్టు అదాని పోర్టు దగ్గర ఉన్నాం. ఇక్కడ గంగవరం పోర్టు సిబ్బంది, కార్మికులు, కాంట్రాక్ట్ కార్మికులు పెద్ద ఎత్తున అయితే నిరసన కార్యక్రమాన్ని తెలియజేశారు. విధులను బహిష్కరించి గేటు ముందు గత కొన్ని రోజులుగా నిరసన అయితే తెలియజేస్తున్నారు. వాళ్ళకి కనీస వేతనాలు ఇవ్వాలంటూ గంగవరం అదాని పోర్టు ఏదైతే ఉందో షాప్స్ అండ్ ఎస్టాబ్లిష్మెంట్ యాక్ట్ నుండి తొలగించి పరిశ్రమల శాఖ యాక్ట్ ద్వారా అమలు చేసి ఇక్కడ కనీస వేతనాలు, అదేవిధంగా వీళ్ళకి కావాల్సిన ఆరోగ్య భద్రత పరంగా హాస్పిటల్ నిర్మించాలని ఏ డిమాండ్స్ అయితే చేస్తున్నారు. గత కొన్ని రోజులుగా కార్మికులు అయితే విధుల్ని ఎక్కడికక్కడ బహిష్కరించి గంగవరం అదాని పోర్టు గేటు దగ్గర అయితే భారీగా పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమం అయితే తెలియజేశారు. ప్రస్తుతం ఇక్కడ పోలీసులు కూడా భారీగా మోహరించి ఉన్నారు. గత కొన్ని సంవత్సరాలుగా ఈ గంగవరం అదాని పోర్టు ఏదైతే ఉందో ఈ సమస్య ఒక కొలిక్కి రాని పరిస్థితి అయితే కనబడుతుంది. ప్రస్తుతం రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్స్లో గెలిచినటువంటి వైఎస్ఆర్సీపీ పార్టీ గవర్నమెంట్ గంగవరం అదాని పోర్టు సంబంధించి పది నుంచి పదకొండు శాతం రాష్ట్ర ప్రభుత్వ వాటాలని ఏదైతే ఉందో అదాని పోర్టుకి అయితే అమ్మే అమ్మేసినట్లు తెలు తెలుస్తుంది. ఈ మొత్తం షేర్స్ని పూర్తి స్థాయిలో గవర్నమెంట్కు ఉన్నటువంటి ఆ పది నుంచి పదకొండు శాతం అమ్మేయడం వల్ల రాష్ట్ర ప్రభుత్వం అయితే దీని మీద అథారిటీని అయితే కోల్పోయిన పరిస్థితి అయితే కనబడుతుంది. ఇక్కడ గంగవరం ప్రజలు ఎవరైతే ఉన్నారో ఈ గంగవరం పోర్టును ఆనుకొని ఆ గంగవరం ప్ర ప్రజలకైతే తీవ్రమైన అన్యాయం జరిగినట్లయితే తెలుస్తుంది. ప్రస్తుతం గంగవరం పోర్టు అదాని పోర్టు దగ్గర బయట ఇచ్చిన కార్మికులతో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. ప్రధానమైన డిమాండ్లు ఏంటి? ఇప్పటి వరకు ఎటువంటి రెస్పాన్స్ వచ్చింది అదాని పోర్ట్ నుంచి?
ఈ రోజుకి కార్మికులు పదో రోజు నిరసన కార్యక్రమం ఆల్ పోర్ట్ మొత్తం స్తంభింప చేసాం. ఎటువంటి కార్యక్రమాలు కూడా జరగనివ్వలేదు. ఎక్కువ శాతం పోలీసుల ఆధ్వర్యంలోనే ఉంచుకున్నారు ఈ పోర్టు. అయితే రెండు రోజుల కిందట మాతో చర్చలు జరిపారు. అంతకుముందు రెండు రోజుల ముందు కలెక్టర్ గారు చర్చలు జరిపారు. మొన్న సిపి గారు ఏడు గంటల నుండి రాత్రి రెండు గంటల వరకు కూడా చర్చలు జరిపారు. కాకపోతే ఇక్కడ మాకు అనిపిస్తున్నది ఏంటంటే, గవర్నమెంట్ ఏదైతే అధికారులు ప్రజలకు మేలు చేయాలనుకున్నారో వారితో పాటు ఈ దగా చేసిన మేనేజ్మెంట్ కూడా కాలయాపన చేస్తుంది. కార్మికుల యొక్క సహనాన్ని పరీక్షించవద్దు వద్దని పరీక్షించొద్దని రేపు రాబోయే రోజు రోజుకి రేపు రాబోయే రోజుకి కార్మికులు ఎటువంటి నిర్ణయం తీసుకొని ఏ ఏ ఒక ఇది జరిగినా సరే పూర్తి బాధ్యత అదానీ మేనేజ్మెంటు, ఇటు పోలీసు వారు, కలెక్టర్ గారే బాధ్యత వహించాలి. ఎందుకంటే ఇప్పుడు వరకు కలెక్టర్ గారు, సిపి గారు మాకు మంచి చేస్తారని చూస్తున్నాం, కానీ కాలయాపన చేస్తుంది. అంటే ఇక్కడ ఉన్నది కార్మికులు కాదు, ఎక్కడి నుండో వచ్చారు, ఏ వేరే స్టేట్ నుండి వచ్చాం, వేరే స్టేట్ నుండి వేరే కంట్రీ నుండి వచ్చినట్లు చూస్తున్నారు, భావిస్తున్నారు.
మీ ప్రధానమైన డిమాండ్లు ఏంటి?
మాకు ఒకటేనండి, ముప్పై ఆరు వేలు జీతం పెరగాల, ఫుల్ పేజర్గా ఆ కార్మికుడి కుటుంబానికి మెడికల్ ఇవ్వాలి. మాకు ఏదైతే కార్మిక చట్టాల్లో ఉన్నాయో ఆ కార్మిక చట్టాలన్నీ అమలు చేయాలి. లేని పక్షంలో మాకు వన్ సైడ్ సెటిల్మెంట్ చేయాలి, అంతే.
నొలితాతర ఎంప్లాయీస్ యూనియన్ జనరల్ సెక్రటరీ. ఈ గంగవరం పోర్టులో పద్నాలుగు సంవత్సరాల పైగా కార్మికులు పనిచేయడం జరుగుతున్నది. కార్మిక చట్టాలు అమలు చేయకుండా శ్రమ దోపిడీ చేస్తుంది యాజమాన్యం. గత గత రోజుల్లోనే మేము ఒక నిర్వాధక నిరసనలు తెలియజేశాము. అరవై రెండు రోజులు అసంతృప్తమైన అగ్రిమెంట్ చేసి ఆ అగ్రిమెంట్ని కూడా పరిష్కరించలేని పరిస్థితుల్లో యాజమాన్యం వ్యవహరించింది. కలెక్టర్ సమక్షంలో అయింది చర్చ. అలాగే యాజమాన్యం కావాలనే రచ్చగొట్టు ధోరణులతో ధోరణిలో ఉంది. ఎందుకంటే గతంలోనే మా కార్మికులకి ఆరోగ్య పరిస్థితులు బాగోలేకపోతే ప్రైవేట్ హాస్పిటల్లో చూపిస్తామని నిమ్మకు నీరెత్తినట్లు కావాలనే ప్రాణాలు పోతున్నాయని తెలిసుండి కూడా మాకు నిర్వాసితులనే వాళ్ళు అండ్ పర్మనెంట్ ఉద్యోగులు కూడా ఉన్నారు. వీళ్ళు చనిపోతే మాకు ఒక ఉద్యోగం తగ్గుతుందని దురుద్దేశమైన ఆలోచన విధానంతో మెడికల్ని కూడా నెగ్లెక్ట్ చేసి ప్రాణాలు కోల్పోయే పరిస్థితి తీసుకొస్తుంది యాజమాన్యం. ఇదంతా తెలుసుకున్న కార్మికులందరూ కూడా ఇలాగే ఉంటే మా ప్రాణాలు ఇంకా పోతాయి, నా మా కుటుంబాలు అన్యాయం అయిపోతాయని ఉద్దేశం కొలిది యాజమాన్యం చుట్టుపక్కల సామరస్య వాతావరణంలో సమస్యల పరిష్కారం కొరకు ఎన్నిసార్లు వెళ్ళా కూడా సంప్రదింపులకి వాళ్ళు రాకపోయేసరికి కార్మికులందరూ ఏకమై గంగవరం పోర్టు మొత్తం పనులన్నింటినీ కూడా స్తంభించడం జరిగినది. ఇక్కడ నిర్వాసితులు ఉద్యోగులు, పర్మనెంట్ ఉద్యోగులు, కాంట్రాక్ట్ ఉద్యోగులు స్వచ్ఛందంగా కూడా అందరూ కూడా మద్దతు ఇచ్చి ఆగడం జరిగింది. ఈరోజు మాకు ప్రధానంగా ఇవ్వవలసిన డిమాండ్స్ ఏంటంటే కనీస వేతనం ముప్పై ఆరు వేలు కావాలని మేము కోరుకుంటున్నాము. అలాగే పర్మనెంట్ ఉద్యోగులు, కాంట్రాక్ట్ ఉద్యోగులు కార్మిక చట్టాలు అమలు చేయాలి, వాళ్ళకి తగ్గ వేతనాలు కూడా ఇవ్వాలి అని మేము చెప్తున్నాము. స్కిల్డ్ బట్టి, సెమీ స్కిల్డ్ బట్టి, అన్స్కిల్డ్ బట్టి కూడా వేతనాలు ఇవ్వాలని తెలియజేస్తున్నాము. కుటుంబంలో చనిపోయిన వ్యక్తికి ఒక ఉద్యోగ అవకాశం కల్పించమంటున్నాము.
ఆన్ డ్యూటీలో చనిపోయిన వ్యక్తికి నష్టపరిహారం ప్యాకేజీ చెల్లించమని చెప్తున్నాము. అలాగే ఆరోగ్య పరిస్థితిలో మాకు మెడికల్ సదుపాయం కల్పించమని చెప్తున్నాము. ఇవన్నీ కూడా యాజమాన్యం చాలా సామరస్య వాతావరణంలో తీసుకువెళ్ళే పరిస్థితిలో కూడా కార్మికులు కోరుకున్నప్పటికీ కూడా జట్లం చేసే పరిస్థితి ఏర్పడుతుంది. ఈరోజు మాకు ఒకటి అర్థమవుతుంది ఏంటంటే, పక్కనే స్టీల్ ప్లాంట్ని నిజంగా చెప్పాలంటే మా హక్కుల కోసం పోర్ట్ని స్తంభించాం. కానీ దీన్ని అలుసుగా తీసుకొని ఇక్కడ స్టీల్ ప్లాంట్కి బొగ్గు కూడా వెళ్లకుండా వెళ్ళలేని పరిస్థితిలో స్టీల్ ప్లాంట్ కిందకి వెళ్ళిపోయే పరిస్థితిలో దీనికి నిమ్మక నీరెత్తినట్లు యాజమాన్యం చూస్తుంది. ప్రభుత్వం కూడా ప్రైవేట్ పరం చేయాలనే దురుద్దేశమైన ఆలోచన విధానంతో కార్మికుల సమస్యలు పరిష్కారం చేయడానికి ముందుకు రావడం లేదు. ఇదే విధానంలో ప్రభుత్వం కానీ అదాని గంగవరం పోర్టు యాజమాన్యం వ్యవహరించడం సరైనది కాదు. మేము సామరస్య వాతావరణంలోకి రావడానికి సిద్ధంగా ఉన్నాం, చర్చించడానికి మేము సానుకూలంగా ఉన్నాము, మా సమస్య పరిష్కారంకై మేము ముందుకు రావడానికి ఉన్నామని తెలియజేస్తూ, లేని పక్షంలో మా సమస్య పరిష్కరించకపోతే ఈ ఉద్యమాన్ని మరింత తీవ్రస్థాయికి తీసుకువెళ్ళే అవకాశం ఉంది. దీనికి బాధ్యత వహించవలసింది అదాని యాజ యాజమాన్యం, అలాగే ప్రభుత్వం కూడా పూర్తి బాధ్యత వహించాలని మేము తెలియజేస్తున్నాం.
ప్రస్తుతం రాష్ట్రంలో అసెంబ్లీ, పార్లమెంటుకి ఎన్నికల సమయం జరుగుతుంది. ఎన్నికలు కూడా దగ్గరలో ఉన్నాయి. ఆ, మరో పది పదిహేను రోజుల్లో పోలింగ్ కూడా ఉంది. ఇది మీ ఓటు హక్కు కూడా వినియోగించుకునే సమ- సమయంలో ఇటువంటి ధర్నాలు కూడా జరుగుతున్నాయి. ఇప్పుడు ప్రస్తుతం ఉన్న పార్టీలకు కానీ నాయకులకు కానీ మీరు ఎటువంటి సందేశం ఇవ్వబోతున్నారు?
నిజానికి ఈ రోడ్డు మీదకి రావడానికి గల కారణం ఏంటంటే ముఖ్యంగా కూడా రాజకీయ నాయకులు. ఎందుకంటే ఆ రోజు నిర్వాసితులు భూములు సముద్రం ఇవ్వడం జరిగినది. ఈ దేశం అభివృద్ధి చెందుతుందని చెప్పి మా దగ్గర తీసుకొని మీకు మంచి భవిష్యత్తు ఉంటుంది, మంచి ఉద్యోగ అవకాశాలు కల్పిస్తామని మాయ మాటలు చెప్పి మాకు ముప్పై రెండు సంవత్సరాలు లీజు తీసుకున్న తర్వాత తర్వాత గవర్నమెంట్ ఆధీనంలోకి వెళ్తుందని అగ్రిమెంట్ చూపించి మా దగ్గర భూమి సముద్రం తీసుకోవడం జరిగింది. ఈరోజు నిర్వాసితులకు కూడా ఎటువంటి చెప్పకుండా కూడా తక్కువ అమౌంట్కి గంగవరం పోర్టుని టెన్ పాయింట్ ఫోర్ పర్సెంటేజ్ వాటా అమ్మేయడం జరిగింది. ఈరోజు మేము ప్రభుత్వానికి విన్నవించుకుంటున్నాం, దీన్ని తక్షణమే ప్రభుత్వం ఆధీనంలోకి తీసుకోవాలి. రాజకీయ నాయకులు కూడా ఈ సభాముఖం మీకు హెచ్చరిస్తున్నాం, మీరు ప్రజా ప్రజల ప్రతినిధిగా ఉన్నారు, మీ ఓట్లు వేస్తే మీరు గెలుస్తున్నారు. ఖచ్చితంగా మీరు మాకు సహకరించకపోతే రేపు భవిష్యత్తులో ఈ ఓట్లు మీకు ప్రమాదంలో పడే అవకాశం ఉంది. కార్మిక వర్గం అంతా కూడా మీ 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 రాజకీయాన్ని పూర్తిగా వ్యతిరేకించడం జరుగుతుంది. స్థానికంగా ఉండే నాయకులు కూడా, అన్ని పార్టీ నాయకులు కూడా ఈ రోజు ఇప్పటికీ కూడా మాకు మా దగ్గరికి వచ్చి సంఘీభావం తెలియజేయవలసిన బాధ్యత ఉన్నప్పటికీ కూడా వారు రాకపోవడం అనేది దుర్మార్గంగా మేము భావిస్తున్నాము. ఎందుకంటే మీరు అక్కడ సీట్లలో కూర్చునేది, మీకు జీతాలు ఇస్తున్నది మా ప్రజల ట్యాక్సులతో అనే విషయాన్ని మర్చిపోవద్దు. మాకు రాజ్యాంగం ఇచ్చిన హక్కు సమాన పనికి సమాన వేతనం ఇవ్వమని ఆ హక్కునే మేము అడుగుతున్నాము. అటువంటి ప్రభుత్వం అయిన ప్రభుత్వం కానీ ఇటు ప్రజాప్రతినిధులు కానీ మా తరపుని మాట్లాడుకుంటా మీరు పెట్టుబడి వ్యవస్థకు అనుకూలంగా ఉన్నారనేది మాకు సంఘీభావం తెలపకపోవడం వల్ల మేము అనుకోవడం జరుగుతున్నది. ఇప్పటికైనా మేము మళ్ళీ చెప్తున్నా, ప్రజాప్రతినిధులు మా సమస్య పరిష్కారంకై ముందుకు రాకపోతే రేపు గ్రామ గ్రామాల నుంచి కూడా మిమ్మల్ని మా గ్రామాలకు వచ్చేటప్పుడు కూడా మిమ్మల్ని వెనక్కి పంపే ప్రయత్నం జరుగుతుంది. కార్మికులందరూ ఏక ఏకకంఠంగా మేము చెప్తున్నాము, మా గ్రామాల్లోకి వస్తే ఖచ్చితంగా మిమ్మల్ని వెనక పంపించే పరిస్థితి కలుగుతుంది. దయచేసి తప్పనిసరిగా మీరు వెంటనే మా సమస్య పరిష్కరించాలని మేము తెలియజేస్తున్నాం.
స్థానికంగా ఉన్నటువంటి సిట్టింగ్ ఎమ్మెల్యే నాగిరెడ్డి కానీ, ప్రస్తుతం అధికార పార్టీకి సంబంధించి భారీ పరిశ్రమల IT శాఖకు సంబంధించి గుడివాడ అమర్నాథ్ కూడా ఇదే నియోజకవర్గం నుండి పోటీ చేస్తున్నారు. అటువంటి ఈ మంత్రి స్థాయిలో ఉన్న వ్యక్తులు కావచ్చు, ఇక్కడ మీ స్థానిక ఎమ్మెల్యే కావచ్చు, వాళ్ళ నుంచి ఎటువంటి రెస్పాన్స్ వచ్చింది, ఏ విధంగా వాళ్ళు స్పందిస్తూ ఉన్నారు?
నిజానికి చెప్పాలంటే అదానీని చూసి అందరూ భయపడుతున్నారనే చెప్పాలి. ఎందుకంటే ఈరోజు ప్రజలు ఓట్లేస్తే నాయకులు అవుతున్నారు, అదాని ఓట్లేస్తే నాయకులు అవడం లేదు. ప్రజల పక్షాన మాట్లాడుకుంటా పెట్టుబడి వ్యవస్థ వైపునే ఈ మొత్తం కూడా అధికార పార్టీ కూడా ఉండడం అనేది అన్యాయం. ఆ రోజు చర్చిల్లో ఉండేటప్పుడు కూడా మినిస్టర్ అమర్నాథ్ కూడా రావడం జరిగినది. ఆయన మాకు ఎంతో మేలు చేస్తారనే ఆశలతో మేము ఉన్నప్పటికీ కూడా మాకు ఆ అగ్రిమెంట్లో కూడా అసంతృప్తిగానే జరగ జరిపారు. అయినప్పటికీ ఆ అగ్రిమెంట్ జ జరగలేదు. మేము ఖచ్చితంగా కూడా అధికార పార్టీ కానివ్వండి, అధికారంలో లేని పార్టీనైనా కూడా మేమిద్దరిని ప్రశ్నిస్తాం. ఎందుకంటే ఆ రోజు గంగవరం పోర్టు వచ్చేటప్పుడు ప్రతిపక్ష పార్టీ ఉండేటప్పుడు వచ్చింది. ఎందుకంటే ఆ రోజు అగ్రిమెంట్ అయిన అన్ని ప్రభుత్వాలు కూడా రెండు వేల ఎనిమిది నుంచి నేటి వరకు కూడా ప్రభుత్వాలు మారుతూ ఉన్నాయి. కానీ నిర్వాసితుల సమస్యలు మాత్రము అలాగే ఉండిపోయాయి. అంటే దీనిది ఖచ్చితంగా రెండింటికి కూడా వైఫల్యం ఉంది. ముఖ్యంగా అధికార పార్టీకి బాధ్యత ఉంది. ఎందుకంటే ఇప్పుడు అధికారంలో ఉంది కాబట్టి చేయవలసిన బాధ్యత ఎక్కువ శాతం ప్రభుత్వానికే ఉంది. కాబట్టి మేము మళ్ళీ అమర్నాథ్ గారికి కానీ రాష్ట్ర ప్రభుత్వానికి కూడా విన్నవించుకుంటున్నాం. ఖచ్చితంగా మీరు మాకు సమస్య పరిష్కరించకపోతే కూడా రాష్ట్ర ప్రభుత్వం, ఇప్పుడున్న ప్రభుత్వం కూడా మీరు ఖచ్చితంగా మా మా కార్మిక వర్గం వ్యతిరేకతను ఎదుర్కోవాల్సి వస్తుందని చెప్తున్నాం, తెలియజేస్తాం.
నా పేరు బొస్సమ్మ, మా ఆయన పేరు అమ్మోరు, పలేట అమ్మోరు.
ఓకే.
మా ఆయన్ని ఆ డ్యూటీలో చనిపోయాడు. చనిపోయిన అంటున్నాను ఎమ్మెల్యే ఉన్నాడు, పోర్టోలు కూడా ఉండాలి, పోలీసులు కూడా ఉండాలి. మా మా ఆయనకి ఇస్తానని అగ్రిమెంట్ చేసింది ఏమీ ఇవ్వలేదు. ఇప్పటికి ఆరు నెలలు వెళ్ళిపోయి ఏడో నెల. నేను ఎలా బతకాలా ఇప్పటికీ? నేను నాకు ఇద్దరు పిల్లలే, ఆ పిల్లలతోని నేను ఎలా బతకాల? చూస్తే ఇస్తానని ఇవ్వలేదు. ఒక జాబ్ ఇస్తాను అన్నాలి, పదిహేను లక్షలు ఇస్తాను అన్నాలి. మరి ఆన్ డ్యూటీలో చని చని చనిపోయాడు కాబట్టిగా ఇదేటమ్మా ఇన్సూరెన్స్ ఇంక మాకేమీ అమలు చేయలేదు, అమలు చేయలేదు. చూస్తే నన్ను తెలియ పిల్లని ఎట్టుపోయి ఎలా బతకాల?
మా ఓలి మత్స్యకారులు ఉన్నది కమిటీ నంబర్లు ఉండాలి. ఆ కమిటీ నంబర్లు కూడా అడిగారు. అడిగినా నచ్చి పట్టకంటున్నాడు పోటీ యజమాని వారు. ఈ యజమాని వారి మీద పది చుట్లు మేము కాపీలు పెట్టినా అమలు చేయట్లేదు. అమలు చేయకంట వదిలేసి అందరికి అడిగి తిరుగుతున్నాం కానీ ఎవరు పెట్టించుకోకంటున్నాలి. ఇది అధికారుల కాడికి వెళ్ళింది. ఈ అధికారులు ఏం చేస్తారో ఎలాగ అమలు చేస్తారో నాకు తెలియదు. అలాగన్నా మాకు న్యాయం చేసినట్టుగా, న్యాయం జరిగినట్టుగా నువ్వు వీళ్ళు చెయ్యాల. పదిహేను నచ్చలు పదిహేను నచ్చలకి మాట్లాడుకున్నాను, ఎనిమిది నచ్చలు వచ్చాలి. ఇంకా మాకు ఇస్తానని బ్యాలెన్స్ కూడా ఇవ్వలేదు. ఇంకేం చెప్పాలా?
మీరు చెప్పండి, ఇక్కడ జరుగుతున్న సంఘటనల మీద మీరు ఎటువంటి వివరణ ఇస్తారు?
గత పది రోజుల నుంచి కార్మికులు, అన్ని రకాల కార్మికులు, అన్ని డిపార్ట్మెంట్లో ఉన్న కార్మికులు అందరూ కూడా సమ్మె చేస్తూ ఉన్నాము. నిర్వాసిత కార్మికులు అలాగే మిగతా కార్మికులందరూ కూడా కనీస జీతం ముప్పై ఆరు వేలు ఇవ్వాలని చెప్పేసి సమ్మె చేస్తూ ఉన్నాము. రెండోది, ఈ కంపెనీ షాప్స్ అండ్ ఎస్టాబ్లిష్మెంట్లో ఉంది, దానిని తొలగించమని అడుగుతూ ఉన్నాము. ఇది ఒక పెద్ద ఫ్యాక్టరీ కాబట్టి ఫ్యాక్టరీ యాక్ట్ కిందకి తీసుకురావాలని చెప్పేసి కూడా గతం నుంచి కోరుతూ ఉన్నాము. అతి తక్కువ శాలరీలను సవరించమని కోరుతూ ఉన్నాము. మొన్న ఈ ఈ పోరాటం నేపథ్యంలో చర్చలు జరిగినాయి. కలెక్టర్తో జరిగిన చర్చల్లో ఈ యాజమాన్యం గతంలో ఇచ్చినటువంటి హామీలన్నీ కూడా నెరవేర్చడంలో పూర్తిగా వైఫల్యం చెందారు. మీరు వాళ్ళు పరస్పరం చర్చించుకోండి, ఎన్నికల కోడ్ ఉంది కాబట్టి నేను చెప్పలేను, పరస్పరం చర్చించుకొని ఒక అంగీకారానికి రండి అని చెప్పారు. దాన్ని కూడా వైలేట్ చేసి కనీసం పరస్పరంగా చర్చించుకోవడానికి ముందుకు రాలేదు. ఇటీవల రెండు రోజుల కిందటే మళ్ళా లోపలికి చర్చలకని పిలిచి యాజమాన్యం రాకుండా పోలీసుల్ని, డీసీపీ గారిని మధ్యవర్తిగా పెట్టి మాట్లాడి మాట్లాడిన దాంట్లో కూడా కార్మికుల మధ్య ఒక చిచ్చును రేపే విధంగా మీరు ముప్పై ఆరు వేలు వేతనం ఉన్నప్పుడు వన్ టైం సెటిల్మెంట్గా యాభై లక్షలు కోరుతున్నారు, కోరడం ఉంది అది నిర్వాసితుల నుండి. దాన్ని బేస్ చేసుకొని మీరు వన్ టైం సెటిల్మెంట్ కావాలంటే ఐదు వందల మంది ఒకసారి వెళ్ళిపోతే మాట్లాడతామని చెప్పి వాళ్ళని మభ్యపెట్టి అది ఇరవై లక్షలు ఇస్తామని చెప్పేసి పదహారు నుంచి ఇరవైకి వచ్చి కార్మికులంతా దిగిపోయేలాగా, అంటే సగం మంది తీసుకునే వాళ్ళు ఉండొచ్చు ఎవరైనా, కానీ మిగతా వాళ్ళు అనేక మంది మేము ఉద్యోగాలు చేస్తాం, మా వేతనాలు పెంచండి అన్నప్పుడు వేతనాల గురించి చర్చ జరగకుండా ఓన్లీ వన్ టైం సెటిల్మెంట్ మీద చర్చ మాత్రం దీన్ని తీవ్రంగా సిఐటియుగా కానీ కార్మికులుగా కానీ అనేక సందర్భాల్లో దీన్ని మేము వ్యతిరేకిస్తూ ఉన్నాం. ఉద్యోగం చేసే వాళ్ళకి ఉద్యోగాన్ని కొనసాగించండి. ఎవరైనా సెటిల్మెంట్ తీసుకొని నీతో బాధపడలేము, మీరిచ్చే వేతనాలు సరిపోవట్లేదంటే వెళ్ళే వాళ్ళు వెళ్తారు, దానికి ఏమి ఇబ్బంది లేదు. వన్ టైం సెటిల్మెంట్ అనేది ఒక్కటే చర్చించడం సరైనది కాదు. కాబట్టి ఇప్పటికైనా యాజమాన్యం పిలిచి మాట్లాడి సంప్రదింపుల ద్వారా కార్మికులందరూ వేతనాలకు సంబంధించిన దాంట్లో సరైనటువంటి వైఖరిని తీసుకొని ఒక వేజ్ స్ట్రక్చర్ని ప్రక ప్రకటించాలని చెప్పేసి మేము అడుగుతూ ఉన్నాము. ఆ ప్రకారంగా ఈ ఇది పరిష్కారానికి కృషి చేయాలి. లేని ఎడల ఈ ఉద్యమం ఇప్పటికే కంపెనీ మొత్తం కంపెనీ మొత్తం హండ్రెడ్ పర్సెంట్ బంద్ చేయబడింది. ఇంకా ఈ బంద్ను కొనసాగిస్తేనే ఉద్యమ రూపాలను కూడా మార్చుకొని ఇంకా ముందుకెళ్తాం. ఖచ్చితంగా యాజమాన్యం ఆలోచించండి. కార్మికులతో మాట్లాడి సమస్య పరిష్కారం చేసుకోవడం తప్ప మీరు బెదిరించో లేకపోతే లొంగ తీసుకొనో ఇంకో రకంగానో ఇంకో రకంగానో ప్రయత్నం చేసి ఈ సమస్య పరిష్కారం చేయాలంటే సాధ్యం కాదు. అదేవిధంగా ఈరోజు స్టీల్ ప్లాంట్కి వెళ్ళాల్సిన కోకింగ్ కోల్ కూడా ఆగిపోయింది. మొన్న చర్చల సందర్భంగా చర్చిల్లో పెట్టి యూనియన్ ఎవరైతే చర్చిలకు వెళ్ళారో లీడర్స్ అందరినీ చర్చిల్లో పెట్టి సైలెంట్గా అక్కడ ఉన్నటువంటి రెండు షిప్పులను కూడా విశాఖ పోర్టుకి తరలించుకున్నారు. అదేవిధంగా ఇప్పుడు ఈ సమస్య పరిష్కారం చేయకుండా ఇతర పనులు ఏమన్నా మీరు ప్రారంభించాలనుకుంటే జరిగే పని కాదు. ఖచ్చితంగా కార్మికులు ముప్పై ఆరు వేలు వేతనం కానీ అగ్రిమెంట్ కానీ లేకపోతే ఇప్పుడు ఉన్నటువంటి ఆరోగ్యాలు ఇక్కడ దుమ్ము ధూళు విషవాయువుల మధ్య పనిచేస్తున్నటువంటి కార్మికులకు ఆరోగ్యాలకి గ్యారంటీ కల్పించాలని చెప్పేసి అడుగుతా ఉన్నామని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తాం.
ఈ గంగవరం పోర్టు నిర్మాణం కోసం ఆ రోజు రాష్ట్ర ప్రభుత్వంతో ఒప్పందం చేసుకొని పద్దెనిమిది వందల నలభై మూడు ఎకరాలు ఎకరం రూపాయి చొప్పున ఈ గంగవరం పోర్టు నిర్మాణానికి ఇవ్వడం జరిగింది. ఎందుకు ఇచ్చామంటే మా నిర్వాసిత ఐదు గ్రామాలు కలిపి భవిష్యత్తులో మా గ్రామాలు, మా నిర్వాసిత కార్మికులందరూ ఓ పూర్తి ఒక మంచి అభివృద్ధి పదంలో నడుస్తామని, మా గ్రామాలను కూడా ఒక మంచి అభివృద్ధి పదంలో నడిపిస్తారనే నమ్మకంతో ఆ రోజు ప్రభుత్వం మాటలు నమ్మి మేము ఇవ్వడం జరిగింది. కానీ నా నేటి నుంచి నాటి నుంచి నేటి వరకు కూడా పదహారు సంవత్సరాలు ఈ యొక్క గంగవరం పోర్టులో ఉద్యోగం చేస్తున్నా కూడా నాలుగు వేల ఏడు వందల ముప్పై రెండు రూపాయల జీతం నుంచి ఇప్పుడు పద్నాలుగు వేలు పదిహేను వేలు జీతం వరకే వచ్చింది. ఇప్పుడున్న నిత్యావసర సరుకులు ధరలు దృష్టిలో పెట్టుకొని, ఇప్పుడున్న కాస్ట్ ఆఫ్ లివింగ్ని దృష్టిలో పెట్టుకొని సాటి కార్మికుడు కుటుంబాన్ని పెంచడం చాలా కష్టమవుతుంది. కానీ ఈ యొక్క పోర్ట్లో పోర్టు నిర్మాణం వల్ల ఈ గంగవరం పోర్టు లిమిటెడ్ నుంచి అదానీ గంగవరం పోర్టు లిమిటెడ్ వరకు మెర్జ్ అయిన తర్వాత కూడా విపరీతమైన లాభాలు ఆర్జిస్తున్నారు. విపరీతమైన మిలియన్ టన్స్ ఇక్కడ ఉత్పత్తి జరుగుతుంది. రకరకాల కమోడిటీస్, కోల్స్, రసాయనాలు, రకరకాల ఎంఓపి, డిఓపి కూడా వీళ్ళు ఎగుమతి చేసుకొని చాలా భారీ స్థాయిలో వ్యాపారం జరుగుతుంది. కానీ ఇక్కడ చేస్తున్న కార్మికుడికి భూములు ఇచ్చిన అక్కడ ఐదు గ్రామాల ప్రజలకు కూడా ఎటువంటి న్యాయం కూడా జరగట్లేదు. ఇక్కడ నుంచి వదులుతున్న కాలుష్యం వల్ల, పొల్యూషన్ వల్ల చుట్టుపక్కల ఉన్న గ్రామాలకు కూడా తీవ్రమైన నష్టం జరుగుతుంది. రకరకాల రోగాలు కూడా వస్తున్నాయి. చాలా ఇబ్బంది జరిగే పరిస్థితి ఎదురవుతుంది. అందుకనే మేము ఒక విస్తృత స్థాయి ఉద్యమం జరుగుతుంది. మొన్ననే గత నాలుగు నెలల కిందటే నిరవధిక నిరసన దీక్షలు చేపట్టాం అరవై నాలుగు రోజులు. మా కార్మికుల యొక్క తలరాతలు మారుతాయని చెప్పేసానని అప్పుడు ఇచ్చిన రిప్రజెంటేషన్తో పాటు కూడా ఈ లోకల్ నాయకులు, లోకల్ రాజకీయ యంత్రాంగం కలిపి, ప్రభుత్వ యంత్రాంగం కలిపి మాకు ఎటువంటి న్యాయం కూడా చేయలేని పరిస్థితి వచ్చింది. అందుకనే ఒక అడుగు ముందుకు వేసి మా కార్మిక వర్గం అంతా కూడా ఈరోజు పూర్తిగా విధులు స్ప స్తంభింపజేయాలన్న ఒక ఉద్దేశంతో ఇదొక పెద్ద ఎత్తున ఇది ఒక ఉద్యమం జరుగుతుంది. ఈ ఉద్యమంలో కూడా మేము అడుక్కు మేము చెప్పే డిమాండ్ల ప్రకారంగా ముప్పై ఆరు వేలు జీతం అండ్ ఇబ్బంది అయిన కార్మికులు ప్రతి ఒక్కరికి hospital facility, corporate hospital facility కల్పించాలి. అలాగే విధుల్లో మరణించిన ప్రతి కార్మికుడికి కూడా నలభై లక్షల రూపాయల నష్టపరిహారం, సాధారణంగా ఇంటి దగ్గర చనిపోయిన కార్మికుడికి ఇరవై ఐదు లక్షల రూపాయల నష్టపరిహారం ఇచ్చి ఆ కుటుంబ సభ్యులను ఆదుకోవాలి. ఇవేవి చేయని ఎడల ఫైనల్ సెటిల్మెంట్గా మాకు సెటిల్మెంట్ చేస్తానని ప్రభుత్వ యంత్రాంగం ముందుకు వస్తుంది. కాబట్టి ప్రతి కార్మికుడికి కూడా వాళ్ళ కుటుంబం బాగుండాలంటే యాభై లక్షల రూపాయలు వన్ టైం సెటిల్మెంట్గా ఇప్పుడు ఇచ్చే ప్రయత్నం చేయాలి. లేని ఎడల ఇదేవి చే లేని ఎడల చేయలేని ఎడల ఈ యొక్క నిరసనని, ఇదొక ఉద్యమాన్ని మరింత తీవ్ర స్థాయికి తీసుకెళ్ళి మరింత స్తంభింప చేస్తామని చెప్పేసానని మేము ఈ కార్మిక వర్గం తరపు నుంచి మేము సభాముఖంగా మీకు తెలియజేస్తున్నాం. అంతేకాదండి, ఈ పోర్టు బాగుంటుందని చెప్పేసానని బయట మంచి మంచి రంగాల్లో పనిచేసిన కార్మికులతో పాటు నాతో సహా మిగిలిన కార్మికులు కూడా ఈ గంగవరం పోర్టులో ఉద్యోగం చేయడానికి వచ్చిన మాకు చాలా నిరాశ ఎదురైంది. బయట అన్ని కంపెనీలు కూడా నలభై నుంచి యాభై వేలు, యాభై వేలు నుంచి అరవై వేలు లక్ష రూపాయలు జీతాలు ఇచ్చి ఆ కార్మిక కుటుంబాలను ఆదుకుంటుంటే వీళ్ళు మాత్రం దగా చేస్తూ నాలుగు వేల ఏడు వందల ముప్పై రెండు రూపాయల నుంచి పద్నాలుగు వేలు, పదమూడు వేలు, పన్నెండు వేలు ఇస్తున్నారు. ఈ రకమైన జీతాలతో కుటుంబాల్ని నెట్టుకెళ్ళడం చాలా కష్టం అవుతుంది. కాబట్టి ఇది కంపల్సరీగా కూడా ప్రభుత్వం చొరవ తీసుకొని, పోలీసు యంత్రాంగం చొరవ తీసుకుని యాజమాన్యంతో మాట్లాడి సాటి కార్మికుడికి తప్పకుండా న్యాయం చేయాలని చెప్పానని కోరుతూ అడుగుతున్నామండి. న్యాయం చేయలేని ఎడల ఈ ఉద్యమాన్ని మరింత తీవ్ర స్థాయికి తీసుకెళ్తాం. ఇప్పుడు తప్పకుండా కేంద్ర ప్రభుత్వానికి వినిపించేలాగా మేము చేస్తున్నాం, ప్రపంచం అంతా వినిపించేలాగా మేము ముందుకెళ్తామని చెప్పేశానని ఈ కార్మిక వర్గం తరపు నుంచి యాజమాన్యానికి డిమాండ్ చేస్తూ మరీ అడుగుతున్నాం.